నమస్తే అండి. KUMBHA RASI వారికి జనవరి పంతొమ్మిదవ తేదీ ఆదివారం నుండి జనవరి ఇరవై ఐదవ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. KUMBHA RASI వారు ఈ వారం మంచి నైపుణ్యం మరియు బాధ్యతలతో ముందుకు సాగుతారు. ఎటువంటి పనులు ప్రారంభించినా కూలంకషంగా ఉంటారు. ఎదుట వ్యక్తులను అంచనా వేసి మీ పనులను బాధ్యతగా పూర్తి చేస్తారు. ఆస్తులు మరియు ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే సమయమనే చెప్పవచ్చు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ స్వల్పపాటి సమస్యలు ఎదుర్కొంటారు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. దూకుడు మరియు కోపంతో ఉండడం ద్వారా కొన్ని విభేదాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. మీకు రావాల్సిన బాకీలు ఆలస్యమయ్యే సమయమని చెప్పవచ్చు. రుణ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. మీ చేతులతో ఎవరికీ రుణాలు ఇవ్వకండి. అనుకూలమైన సమయం కాదు. వృధా ఖర్చులు ఎక్కువగా చేస్తారు. జాగ్రత్త వహించండి. ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయమనే చెప్పవచ్చు. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు దుర్గా అమ్మవారిని స్మరించండి. ఈ రాశివారు నీలి మరియు ఆకుపచ్చ రంగులు శుభసూచకం. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఉద్యోగస్తులకు కొన్ని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ వాటిని అధిగమిస్తారు. తోటి ఉద్యోగస్తులతో సమయానుకూలంగా ఉండవలసిన సమయం ఇది. వ్యాపార రంగంలో ఉన్నవారు మిశ్రమ లాభాలు సాధిస్తారు. నూతన వ్యాపారస్తులు బాధ్యతగా ఉండవలసిన సమయం. పెట్టుబడులు పెట్టేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. విద్యార్థులకు ఇది మంచి అనుకూలమైన సమయం. శత్రువుల సంఖ్య పెరిగే సమయమనే చెప్పవచ్చు. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. వివాహ ప్రయత్నాలు చేసే వారికి ఇది అనుకూలమైన సమయం. జీవిత భాగస్వామితో సామరస్యంగా ఉండండి. వివాహేతర సంబంధాల వలన కొన్ని సమస్యలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా ఉండవలసిన సమయం. స్నేహితులలో ఒక ప్రత్యేక స్థానాన్ని పొందే సమయమనే చెప్పవచ్చు. కోర్టు వ్యవహారాలు ఆలస్యమయ్యే సమయం ఇది. ఈ రాశివారు లక్ష్మీ గణపతిని, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.